ये तो पटरी पे पड़े हैं भाई ना आवाज ना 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 साइड साइड अब सुनो करण ये उदय उदय बस पड़े एकदम नहीं ना डटंगारे उदय उदय तू भागी वाह આ ભાઈ મેલે સર એને પાપા ઓય મેલે સર એને બેંક ડિશન ઓપન કરો 7 મેલે સર એને પાપા દરુંટ જ દે ઘરે કિલતાડું સર ઇની બાત મેક્સિમમ ના પાઈ ના પડ્યું ઇનિ સર આલે સુપી સાથે દે સર માઈલો डबल ओके

आरे तू फैळो तू बेळमा आलेकुम फ्रेंड के इशारे में चलो नंबर होगा लेकिन हिंदुस्तान हमारी बात खाना हम लोग जाएंगे मां अपने से ब्रह्मा भी ले जाके देंगे हम पास लिया छोड़ के का चला रहे हैं हम हम काम का काम नाम है हमारा उसका हम हमारा जैसे वेरी गुड మూడు వేల మూడు వందల ఓట్లుంటే ఈ వార్డులో మూడు వేల మంది ముస్లిం సోదరులున్నారు మూడు వందలు ఇతర కులాలు ఇతర మతాలకు సంబంధించిన వారు ఉన్నారు అంటే దాదాపుగా నైంటీ సెవెన్ పర్సెంట్ ముస్లిం సోదరులున్నారు నైంటీ సెవెన్ ముస్లిం సోదరులు ఉన్నారు అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోటని అడుగుతుంది కంచుకోడని అర్థం ముస్లిం సోదరులుండే ఏ ప్రాంతంలో అయినా తెలుగుదేశం పార్టీకి నామమాత్రపు ఓట్లు కూడా రావు పది శాతం ఓట్లు కూడా రావు తల కిందికి కాళ్ళు పైకి పెట్టి తపస్ చేసినా కూడా రావు ఇది జగరిగిన సత్యం అందులోనూ ఈ వార్డు గతానికి ఇప్పటికీ చాలా వ్యత్యాసం ఉందని చెప్పి మేము తిరిగితే మాకు అర్థమవుతా ఉంది అంత ముందు తిరిగినప్పుడు కాలువలు శుభ్రంగా లేవు చాలా చోట్ల రోడ్లు వేయాల్సిన పరిస్థితి ఉంది అది గౌస్ కౌన్సిలర్ అయిన తర్వాత పురపాలక సంఘ అధ్యక్షురాలుగా సోదరు భీముడిపల్లి లక్ష్మీదేవి గారి నాయకత్వంలో వైస్ చైర్మన్ కాజా బంగారెడ్డి వారి సహకారంతో గౌస్ కంప్లీట్గా ఈ వార్డుకు సంబంధించిన రోడ్లను కాలువలను రాగినాయా పైసా కూడా ఎక్కడే కానీ పొదవ లేకుండా నిర్మించడం జరిగింది ఇప్పుడు కూడా కౌన్సిలర్ ఓపెన్ ఛాలెంజ్ తెలుగుదేశం పార్టీ చెప్తున్నాడు ఆయన ఎక్కడైనా ఈ వార్డులో జాయినడ్ రోడ్డు కానీ కాలువ కానీ పెండింగ్ ఉంటే నా దృష్టికి తీసుకొస్తే కనుక తప్పనిసరిగా నేను చైర్మన్ గారితో మాట్లాడి వేయిస్తాను ఆ పాలజీ కూడా చెప్తాను మీకు చెప్తున్నాడు ఆయన ఎక్కడైనా ఖాళీ ఉంటే అంత జాగ్రత్తగా నేను వార్డు పని చేసినా నేను వాస్తవమే మేము కూడా తిరిగినా ఇప్పుడు నేను నా భార్య కూడా తిరిగినాం చెరువు వైపు తిరిగినాం ఆమె కూడా చెప్తా ఉంది నా భార్య కూడా ఎక్కడే కానీ రోడ్లు కానీ కాలువలు కానీ గతంలో మనం తిరిగినప్పటికీ ఇప్పటికీ వ్యత్యాసం ఉంది చాలా బాగా వేసిన రోడ్లు కాలువలు గౌసన్న బాగా చేసినాడని చెప్పుకున్నాను నేను ప్రతిసారి చెప్పేది అదే జగనున్న పాలనలో పేద ప్రజలకు సంక్షేమాన్ని అందిస్తూ ఉంటే ఏదో ఒక కారణం చేత ప్రతి కుటుంబానికి నాలుగు ఐదు పథకాలు సంవత్సరానికి మినిమం లక్ష రూపాయలు ఐదు సంవత్సరాలకు నాలుగైదు లక్షల రూపాయలు కుటుంబానికి ఆర్థిక సహాయం అది పెన్షన్ అని నలభై ఐదు సంవత్సరాల పెన్షన్ అని లేకపోతే అని చెప్పి లేకపోతే మరొక కారణము అనేక రకాల పేర్లతో సంక్షేమ పథకాలతో ప్రతి కుటుంబానికి సంవత్సరానికి లక్ష రూపాయల చొప్పున ఐదు సంవత్సరాలకు ఐదు పథకాలు ఐదు లక్షల రూపాయల చొప్పున ఉపయోగపడతా వచ్చింది పిల్లలు చదివే స్కూళ్ళు నాడు నేడు మన బడి కింద స్కూళ్ళ యొక్క రూపురేఖలు మారిపోయినాయి మరి భవిష్యత్తు యొక్క రేఖలు కూడా మారుతా వస్తున్నాయి ఆరోగ్యశ్రీకి అయితే ఐదు లక్షలు ఉండేది ఇరవై ఐదు లక్షలు చేసినాడు ఆయన ఏకంగా సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు కుటుంబ సభ్యులకు అది కూడా రెండు వందల యాభై రెండు హాస్పిటల్లో చూపించుకోవచ్చు మూడు వేల ఐదు వందల యాభై జబ్బులకు చూపించుకోవచ్చు నాలుగు రాష్ట్రాలలో చూపించుకోవచ్చు బెంగళూరు మద్రాస్ హైదరాబాద్ విజయవాడ నాలుగు రాష్ట్రాలలో రెండు వందల యాభై రెండు కార్పొరేట్ హాస్పిటల్లో మూడు వేల ఐదు వందల యాభై జబ్బులకు ఒక కుటుంబానికి సంవత్సరానికి ఇరవై ఐదు లక్షల రూపాయలు పిల్లలు పుట్టి నర్సరీ స్కూల్ దగ్గర నుంచి కొన్ని గ్రాడ్యుయేషన్ పూర్తయినంత వరకు మెడిసిన్ కానీ ఇంజనీరింగ్ కానీ ఏదైనా సరే పూర్తయ్యేంత వరకు ప్రతి రాగి నాయప్రై జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం భరిస్తుంది అమ్మఒడిని పన్నెండు వరకు పన్నెండు తర్వాత ఫీజు రింబర్స్మెంట్ అని విద్యా దీవెనని వసతి దీవెన ఇరవై రూపాయల రూపాయలు హాస్టల్ కని ఆడవాళ్ళు బాకీ చేస్తే ఒక ఈ ప్రొదుటూ నియోజకవర్గానికి సంబంధించి డాక్రా పొదుపు సంఘాలున్న మహిళల యొక్క బాకీ నూట అరవై కోట్లు దాని వడ్డీ నలభై కోట్లు రెండు కలిపితే రెండు వందల కోట్లు అంటే ఒక ప్రొదుటూ నియోజకవర్గానికి సంబంధించిన పొదుపు సంఘాలు మహిళల యొక్క సభ్యుల సంఖ్య యాభై నాలుగు వేలు ఈ యాభై నాలుగు వేల మందిలో నాలుగు వేల మంది ఇంకా డబ్బులు తీసుకోవాలి కొత్త గ్రూపులు యాభై వేలు పాత గ్రూపులు ఈ యాభై వేల మందికి రెండు వందల కోట్లు కట్టాడు ఆయన బాధ్యత పిల్లల విద్యకు స్త్రీల యొక్క ఆర్థిక స్వాలంబనకు ఆరోగ్యానికి ఆయుష్ పెంచడానికి పేదరికానికి చన్నీళ్లకు వేణీళ్ళు తోడుగా అన్నట్టు ఏదో ఒక పథకంతో సంవత్సరానికి డెబ్బై వేలు ఎనభై వేలు లక్ష రూపాయలు అది కూడా నిష్పక్షపాతంగా నిజాయితీగా తలారి వ్యవస్థ లేకుండా ఒక రూపాయి లంచం లేకుండా ఈ పార్టీ ఆ పార్టీ అనకుండా పేదరికాన్ని ప్రమాణంగా తీసుకొని అర్హత కలిగిన ప్రతి పేదవానికి సంక్షేమ పథకం మీ ముంగిటికి వస్తూ ఉంది అది కూడా మళ్ళీ నువ్వు పోవాల్సిన అవసరం లేదు వాలంటీర్ వ్యవస్థను తీసుకొచ్చి పెట్టి మీకు ఒక మంచి సేవకురాలను సేవకుని మనవన్ని పెట్టాడు మళ్ళీ ఆ కాగితం తీసుకొని ఎక్కడికో మున్సిపల్ ఆఫీస్కి ఎంఆర్ ఆఫీస్కి పోకుండా కలెక్టర్ ఆఫీస్కి పోకుండా అమరావతిలో ఉండే రాజధానిని తీసుకొచ్చి మీ సందులో మీ వార్డులోనే సచివాలయ వ్యవస్థను పెట్టాడు సచివాలయ వ్యవస్థను పెట్టి పన్నెండు మంది ఉద్యోగస్తులు పెట్టి గ్రామ వాలంటరీ వార్డు వాలంటరీ వ్యవస్థను తీసుకొచ్చి డెబ్బై ఇళ్ళకు ఒక మనిషి సేవకుని పెట్టి దళారీ వ్యవస్థ లేకుండా లంచం లేకుండా అర్హతని ప్రతి ఒక్కరికి సంక్షేమ అంటే ఇదే కదా మంచి పాలన అభివృద్ధి అంటారు ఎందుకు అభివృద్ధి జరగలే ప్రొదు నియోజకవర్గం తీసుకున్నాము ఇప్పుడు గౌస్ వాటిలోనే ఒక రోడ్డు కానీ ఒక కాలువ కానీ పెండింగ్ లేదంటున్నాము అది అభివృద్ధి కాదా తాగడానికి పదిహేను కిందట నీళ్లకు కట్టకటం అంటున్నారు ఇప్పుడు మేము నూట యాభై కోట్లతో మైలవరం నుంచి నీళ్లు తెప్పించి ప్రజలకు నీళ్లు ఇస్తాను అభివృద్ధి కాదా పార్కు మీరు మూల వేసినారు ఐదు కోట్లతో డెవలప్ చేసి పార్క్ ప్రజలకు అందించినాం ఈరోజు శనివారం ఆదివారం వస్తే తల్లులు పిల్లలు కలిసి పదివేల పోతున్నారు పార్కుకు డెవలప్ కాదా టౌన్ టౌన్లోనే నాలుగు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కట్టినాం డెవలప్మెంట్ కాదా యాభై మూడు కోట్లతో మార్కెట్ కడతానం డెవలప్మెంట్ కాదా ఐదు కోట్లతో బస్ స్టాండ్ కడతాం మార్కెట్ కాదా నిన్న ఎంపీ గారు వచ్చి నాగ చేసి చేసిపోయినారు మైదుకూర్ రోడ్డు స్మార్ట్ స్ట్రీట్ రోడ్డు వెడల్పు చేసినాం ఫుట్పాత్ కట్టినాం డివైడర్ వేసినాం మధ్యలో గ్రీనరీ డెవలప్ చేసినాం దాంట్లో సెంటర్ లైటింగ్ తీసుకొచ్చినాం అందంగా తయారు చేసినాం హైదరాబాద్లో నెక్లెస్ రోడ్డు తయారు చేసినట్టు చేసినాం తెలుగుదేశం పార్టీ సాయంకాలం పూట ఏడు గంటలప్పుడు తిరుగు మనం ఆ రోడ్లో ప్రతి ఉన్నామో ఉన్నాము మనం హైదరాబాద్లో ఉన్నామో అనిపించాలి వాళ్ళకు ఇది మనోరేనా అని చెప్పి అనుమానం రావాలి తెలుగుదేశం వాళ్ళకు అంత అందంగా తయారు చేసినాం శివాలయం సెంటర్లో జాతీయ జెండా ఆవిష్కరించి ప్రతి గుండె భారతీయుని గుండె పొంగేదట్టు చేయగలిగినాం నూట అరవై కోట్లతో కాలువలు ఆధునీకరణ చేస్తున్నాం నూట అరవై కోట్లతో పైపులు కొత్త పైపులు వేస్తున్నాం నీళ్లు తాగే పైపులు అరవై ఐదు కోట్లతో వైఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ కట్టా ఉన్నాం అరవై యాభై మూడు కోట్లతో పెన్నారిలో బ్రిడ్జి కడతా ఉన్నాం ఈ నలభై నలభై ఒక్క వార్డులలో దేవునిపై లక్ష్మదేవి గారి నేతృత్వంలో కౌన్సిలర్లు అందరూ నూట ఇరవై కోట్ల రూపాయలతో కాలువలు రోడ్లు నిర్మించినారు ఎక్కడ అభివృద్ధి జరగలే సచివాలయం వచ్చింది రైతు భరోసా కేంద్రాలు వచ్చినాయి ఇంటిగ్రేట్ ల్యాబ్ వచ్చింది హెల్త్ క్లినిక్ సెంటర్లు ప్రతి గ్రామానికి వచ్చినాయి అంగన్వాడీ సెంటర్లు కొత్త నూతన భవనాలు వచ్చినాయి అభివృద్ధి జరిగింది సంక్షేమం కావాల్సినంత వచ్చింది రాజ్యమల్లు తన దగ్గరున్న శక్తికి మించిన దాతృత్వాన్ని ప్రదర్శించి ప్రతి మనిషిని ఆదుకునే ప్రయత్నం నేను చేసిన ఇది నేను మనస్ఫూర్తిగా గర్వంగా చెప్తాను నేను తొంభై ఆరులో నేను రాజకీయాలు వస్తే ఇప్పటి వరకు ఇరవై ఎనిమిది సంవత్సరాలైంది ఇరవై ఎనిమిది సంవత్సరాల కాలంలో నా దగ్గర డబ్బు లేనప్పుడు నేను సహాయపడినా డబ్బు ఉన్నప్పుడు సహాయపడినా డబ్బు లేక ఉండినప్పుడు సహాయపడినా మానసిక సంఘర్షణతో అనేక రకాల ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఎదుర్కొంటూ నా దగ్గరకు వచ్చిన ప్రతి భేదవాన్ని కన్నీళ్ళు దుర్చేదానికి ప్రయత్నం చేసినాయి మేమందరం కలిసి ఊరిని ప్రశాంతంగా ఉంచగలిగినాం ఎక్కడైనా కక్షాదిమ చర్యలు ఉన్నాయా తెలుగుదేశం పార్టీ మీద తప్పుడు కేసులున్నాయా ఎవరైనా చంపినారా కొట్టినారా తిట్టినారా వ్యాపారస్తుల వ్యాపారానికి ఏమన్నా స్వేచ్ఛకు భంగం కలిగిందే ఎక్కడ ఇంతకంటే మంచి పాలన జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో రాచమల్లి శివప్రసాదరెడ్డి అనే శాసనసభ ఈ సభ్యుడి యొక్క నేతృత్వంలో ఈ ఊరు శిష్యశ్యామలంగా ఉంది మూడు పువ్వులు ఆరు కాలుగా అభివృద్ధిని సంక్షేమాన్ని అందుకుంటా ఆనందంగా ఉంటున్నారు అందుకే ప్రజలు మేము అభ్యర్థిస్తున్నాం రెండు ఎత్తి మంచి చేసి ఉంటే మా జెండా మీకు ఉంటే ఈ ఎమ్మెల్యే ఊరిని అభివృద్ధి చేసి ఉంటే ఈ ఎమ్మెల్యే మానవతా హృదయంతో ప్రతి మనిషికి ఉపయోగపడింటే ఈ ఊరిని ప్రశాంతమైన వాతావరణం ఉంచగలిగి ఉంటే ఒక్క మాటలో చెప్పాలంటే మా వలన మీకు మేలు జరిగింటే తల్లి మేలు జరుగుతుంది నమ్మకం ఉంటే మమ్మల్ని ఆశీర్వదించండి అభిమానంతో ఓటేయండి గెలిపించండి మేము తప్పుడు మనుషులమైనా మా జెండా తప్పుడు జెండా అయినా మేము మీకు ఉపయోగపడకపోయినా మమ్మల్ని తిరస్కరించండి